ఓం రాజాధిరాజాయ ప్రసయ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ దివీవ చక్షురా.
నేను చిరస్థాయిగా ఆహ్వానిస్తున్నాము. మరి యువ నాయకులు మనందరికీ కూడా ఇన్స్పిరేషన్, మోటివేషను, ఆయన తాలూకు ఆలోచన విధానము ఈవేళ మనందరినీ కూడా ఈ యొక్క వెన్యూలో, ఈ ప్రాంగణంలో కలిసేటట్లు చేసింది. మరి నిరుద్యోగులైనటువంటి మన ప్రాంతం వారికి నేను ఏదైనా చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఆయన ముందుకొచ్చి మమ్మల్ని అందరినీ కూడా మరి ఒకటిగా చేసి ఈవేళ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయడానికి ఆయన ముందున్నారు. ఎలాంటి ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కావాలని చెప్పి నేను ఇస్తాను, నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు మంచి శిక్షణ ఇవ్వండి. మన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఎక్కువ మందికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి mega DSC ద్వారా ఎక్కువ మంది ఉద్యోగాలకి ఎంపిక చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఆయన ముందుకొచ్చారు. లోకేష్ గారు, మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నేను ఈ యొక్క మెగా డిఎస్సిని నేను మన ప్రాంతంలో ఇది ప్రారంభించాలని చెప్పి ఆయన చెప్పడము. ఇంకోటి ఏంటంటే గౌరవ శాసనసభ్యుల వారికి విద్య అంటే చాలా ప్రేమ, అభిమానము. అందుచేత విద్యకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మన ప్రాంతంలోనే మరి ఒక ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించి ఆయన ఈవేళ మన శాసనసభలో సభ్యులుగా ఎన్నికవడం అనేది.
పేద ప్రజలకు సేవ చేయగలను తప్ప నాకు ఇంకా ఏ విధమైన కోరికలు లేవు. టీచర్స్ అందరికీ పిలిచాను, సీతారాం మాస్టర్ కానీ, కృష్ణ మాస్టర్ కానీ, గోవింద్ మాస్టర్ కానీ, మన ఎంఈఓ రాంబాబు గారు కానీ, మా అమ్మ మాస్టర్ కానీ, మొత్తం అందరికీ కూడా ఇక్కడ ఉన్న మొత్తం మాస్టర్లు అందరికీ, మా మధుగారికి అందరికీ కూర్చొని పెట్టి ఎట్టి పరిస్థితుల్లో నెంబర్ 1 ఫ్యాకల్టీతో మనం ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు మనల్ని నమ్ముకొని ఎక్కడికో కోచింగ్ వెళ్ళకంటే పాతపట్నంలో ఉండిపోతానంటే అక్కడికన్నా ఎక్కువగా ఇక్కడ కాకినాడ కానీ, లేదా రాజమండ్రి కానీ, లేదా హైదరాబాద్ కానీ, లేదా ఇంకేదో అన్నారు అవనిగడ్డ కానీ, ఈ అవనిగడ్డ కన్నా ఇక్కడ మంచి కోచింగ్ ఫ్యాకల్టీ కావాలంటే ఫ్యాకల్టీ కూడా ఒక్కొక్క ఫ్యాకల్టీకి 1,00,000 రూపాయలు పైన ఖర్చు అవుతుంది, దానికి వెనుకం చేయకూడదు, నేను చూసుకుంటానండి. మీరు ఎట్టి పరిస్థితులు ఏ ఫ్యాకల్టీ మన పిల్లలకు అవసరం ఉందో అదే ఇక్కడ ఇవ్వండి ఎట్టి పరిస్థితులు అని చెప్పడం అనేది జరిగింది.
మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంతకన్నా అవకాశం మరి రాదు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన ఫస్ట్ సంతకం పెట్టేది mega DSC. Jaganmohan Reddy 5 సంవత్సరాలకి జాబ్ క్యాలెండర్, సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నిరుద్యోగ యువతకు అందరికీ మోసం చేస్తున్నారు. ఆయన ఫస్ట్ సంతకం మెగా DSC 17,000 పోస్టులు సుమారుగా మీకు అందరికీ తీయడం జరిగింది. ఇదే కాదు, ప్రతి సంవత్సరం మీకు వస్తుంది dsc. దయచేసి కృషి పట్టుదలతో మీకు టెట్కి, మీకు ఆల్రెడీ ఎగ్జామ్కి, dsc ఎగ్జామ్కి 90 డేస్ టైం ఇచ్చున్నారు, అది నాకు తెలుసు. నేను కనుగొన్నాను ఎక్కడ ఏ తేడా ఉందని. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ 90 డేస్లో మీరు వినియోగించుకొని తప్పనిసరిగా మీరందరూ ఎంప్లాయీస్గా ఎదిగితే నేను గర్వంగా, నాకు చాలా గర్వంగా గుండె మీద చేసుకుని హ్యాపీగా మా పిల్లలు సాధించారని ధైర్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా పిల్లలే, నాకు ఇంకేం లేదు. నాకు ఒక అబ్బాయి, ఆడు డాక్టర్, ఆ విషయం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా పిల్లలే. మా పిల్లలు సాధించారు, పాతపట్నం నియోజకవర్గం పేరు గుండె మీద చేసుకొని హ్యాపీగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నేను చెప్తాను. ఇంకో విషయం, విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారి ఆశీస్సులు మన అందరికీ ఉన్నాయి. కింజరాపు అచ్చెన్నాయుడు గారి ఆశీస్సులు మనకు ఉన్నాయి. ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి, ఆయన ఆశీస్సులు కూడా మనకు అందరూ ఉన్నాయి. మన అదృష్టం కొలిది ఈ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా మినిస్టర్లు అయి ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు కానీ, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కానీ, నేను ఎమ్మెల్యే ఇక్కడ. మీకు అన్ని విధాలుగా సహాయ సంపర్కాలు అందుతాయి. మీకు ఇవేమైనా ఇంకేమైనా డిస్టర్బెన్స్ ఉన్నా, లేకపోతే మీకు ఏమైనా ఉన్నా, సౌండ్ మాత్రం కొద్దిగా బరొస్తుంది, ఆ సౌండ్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. సౌండ్ అనేది కరెక్ట్గా రావాలి, అది కొద్దిగా బరొస్తుంది సార్, దాన్ని ఎవరినైనా టెక్నీషియన్ పిలిస్తే చూడండి. ఇంకా ఏమున్నాయని ఇంకేమైనా అవసరం ఉన్నా మీకు ఏ విధమైన బుక్స్ నుంచి A to Z 21st లోపు మీకు ఏ ఫెసిలిటీస్ కావాలైనా ఇస్తాం. అదే కాకుండా మీరు తప్పుగా అనుకోవద్దు, నేను ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా నాన్న రోజల్లా కష్టపడి 7 రూపాయలకి ఇస్తే 7 రూపాయలు పట్టుకొని వెళ్ళి నర్సనపేట ఇంటర్మీడియట్ చదివేటప్పుడేమో 7 రూపాయలు అప్ అండ్ డౌన్ ఛార్జీలు నాకు సరిపోయి. ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉన్నా సరే ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ చెప్తే తప్పనిసరిగా ఆ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం నేను కూడా పెట్టేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కానీ మీరు చదవాలి, సక్సెస్ఫుల్ అవ్వాలి. నాకు మీరు మిమ్మల్ని దగ్గర నుంచి కోరుకున్నది ఒకటే, మనం గెలిచాం అనే నినాదం. ఇక్కడ మీరు అందరూ ఓట్లు వేశారు, మామిడి గోవిందరావు ఎమ్మెల్యే చేసేసారంటే అది గొప్పతనం కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళు సగం మంది అయినా సరే మీరు ఉద్యోగులుగా ఒక టీచర్స్గా స్థిరపడితే అప్పుడు నేను ఆనందపడదని మీ అందరూ తెలియజేసుకుంటూ 21న కలుద్దాం అందరం మంచిగా అందరం కలిసి మరొకసారి టీచర్స్ అందరికీ మనందరి తరఫున టీచర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుందామా. అదే కాకుండా మన మహేంద్ర మధు గారికి కూడా ఇంత మంచి వెన్యూ ఇస్తూ ఆయన కూడా మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకుందామని తెలియజేసుకుంటూ, మంచు కృష్ణ గారు, మర్చిపోయాను, మంచు కృష్ణ గారు ఈ ఏసీ ప్రొవైడ్ చేసింది మంచు కృష్ణ గారు. రండి రండి రండి, నేను మర్చిపోయాను ఆయన్ని.
ఏమండి చూడండి ఒకసారి ఎలా ఉందో ఆశీస్సులు మీకు ఉన్నాయి. మా అందరి ఆశీస్సులతో తప్పనిసరిగా మీరు సక్సెస్ అవుతారు. అయితే ఏ విధమైన మొహమాట పడకుండా ఇన్ టైం వచ్చి క్లాసుల మీద ఇంట్రెస్ట్ చూపించి ఏ 90 రోజులు ఎవరికైనా ఇంట్లో ఉన్న బాధ్యతలను అప్పచెప్పండి. నాకు చాలా హ్యాపీ అంటే ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు తక్కువ మంది ఉన్నారు. ఆడపిల్లలు లక్ష్మీదేవులు.